కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో నల్ల చట్టాలను అమలు చేశారని, వాటి వలన దేశంలోనే ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతున్నారని, అందులో భాగంగా ఇటీవల వక్ఫ్ బోర్డుపై బీజేపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని ఖమ్మం నగరంలో రాజ్యాంగ పరిరక్షణ వేదిక వారి ఆధ్వర్యంలో ముస్లిం సోదరులు బైక్ ర్యాలీ నిర్వహించి రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఫౌండర్ సయ్యద్ సాదిక్ అలీ మాట్లాడుతూ, All India Muslim Personal Law Board వారి నిర్ణయం ప్రకారం ఈ రోజు రాత్రి 9 గంటల నుండి 9 గంటల 10 నిమిషాల వరకు విద్యుత్ లైట్లను ఆర్పి నిరసన తెలియజేసే కార్యక్రమాన్ని విజయవంతం చేశామని, వక్ఫ్ బోర్డుపై కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాన్ని వెంటనే వెనక్కు తీసుకోవాలని, కన్న తల్లి పాదాల కింద స్వర్గం ఉంటుందని, ఇంటికి ఇల్లాలే దీపం అంటారు అనే విషయాన్ని కూడా తెలియాలని వారు దేశాన్ని పరిపాలిస్తున్నారని, ఇల్లు కుటుంబం చక్కబెట్టాలని వారు దేశాన్ని ఎలా చక్కబెడతారని, వక్ఫ్ బోర్డుకు ఇచ్చిన భూములను ఎలా వెనక్కి తీసుకుంటారని, ఈ ప్రభుత్వానికి ఈ బోర్డులో వేరే వేరు పెట్టే హక్కు కానీ భూములను స్వాధీనపరుచుకునే హక్కు కానీ లేదని, కాదని ముందుకు వెళ్తే ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద ఆందోళనలు నిర్వహిస్తామన్నారు.
సయ్యద్ సాదిక్ అలీ, మీ అందరికీ నమస్కారం. రాజ్యాంగ పరిరక్షణ వేదిక ఫౌండర్ని. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో జరుగుతున్న పరిణామాలు మనందరికీ తెలుసు. మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో నల్ల చట్టాలు చేసింది. ఆ నల్ల చట్టాల్లో భాగంగా ఈరోజు వక్ఫ్ చట్టం ఏదైతే ఉందో 2025 అది రద్దు చేయాలని All India Muslim Personal Law Board ఈరోజు 9 గంటల నుండి 9 గంటల 10 నిమిషాల వరకు లైట్లు ఆర్పేసి దేశవ్యాప్తంగా నిరసన తెలియజేయాలని కోరడం జరిగింది. అందులో భాగంగా మేము రాష్ట్ర వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా ముస్లిం సోదరులము అందరం కూడా ఆ పిలుపుకు మద్దతుగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈరోజు మనకు తెలుసు, ఈ దేశంలో నల్ల చట్టాలు చేస్తూ ప్రజలకు ఇబ్బందులకు, అసౌకర్యాలకు గురి చేస్తూ నానా ఇబ్బందులకు గురి పడుతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఇవాళ కన్న తల్లి పాదాల కింద స్వర్గం ఉంటుందంటారు, అలాగే ఇంటికి దీపం ఇల్లాలంటారు, జన్నత్ హే మాకే కదమంకి నీచే జన్నత్ హే అని చెప్తారు, ఘర్కి నూర్ బీవీ హే అంటారు. ఆ రెండింటి విషయమే తెలియని వాళ్ళు ఈ రాజ్యాన్ని పాలిస్తున్నారు. అంతేకాకుండా దేశం వెలుపల కూడా నేను నేను దేశం వెలుపల కూడా నేను గొప్ప జ్ఞానినని చెప్పుకుంటూ ముందుకెళ్తున్నారు. ఇల్లు చక్కబెట్టుకోలేనిది, కుటుంబం చక్కబెట్టుకోలేనిది, దేశాన్ని చక్కబెట్టుకోలేకుండా మనం విదేశీ దాకా ప్రయాణం ఎలా సాగుతుంది? ఇంటి విషయాలు తెలియకుండా ముందుకు ఎలా వెళ్తాం? ఇల్లు చక్కబెట్టుకొని వాళ్ళు ఈ దేశంలో ఇంటి విషయాలు తెలియకుండా పాలన సాగించడం కూడా కష్టం. అందుకే ఈ నల్ల చట్టం, వక్ఫ్ బోర్డు చట్టం ఏదైతే ఉందో అది వక్ఫ్కి ఇచ్చిన దానం ఏదైతే ఉందో, భూములు దానం ఏదైతే ఇస్తారో దేవాలయాలకు ఇచ్చిన దానం లాంటివే భూములు. ఆ భూములను ఏ దేవాలయానికి ఇచ్చినా, మసీదులకు, మాస్కులకు ఇచ్చినా కూడా ఆ భూములను వెనక్కి తీసుకోవడం అనేది జరగదు. అలాంటి ఇనాం భూములని, అలాంటి దేవాలయాలకు వచ్చిన ఏదైతే భూములు ఉన్నాయో ఈ భూములు కూడా అలాంటివి అనేది అందరూ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ భూముల్ని వెనక్కి తీసుకునే హక్కు కానీ, అందులో వేరే కమిటీ మెంబర్స్ని పెట్టే హక్కు కానీ లేదు. కాబట్టి ఆ చట్టాన్ని తక్షణం వెనక్కి తీసుకోవాలి. తీసుకోని పక్షంలో ఢిల్లీ దాకా మేము వెళ్ళి జంతర్ మంతర్ వరకు వచ్చి మేము అక్కడ పోరాడతామని చెప్పేసి తెలియజేస్తున్నాం.